మీరు బయటకు వచ్చినా హోమ్ ఫుడ్ మిస్ అవ్వకూడదు అనుకుంటున్నారా? అయితే the fort food court ని విజిట్ చేయాల్సిందే. యాదాద్రికి సుమారు ఐదు కిలోమీటర్లు, స్వర్ణగిరి ఆలయానికి మూడు కిలోమీటర్ల దూరంలో వరంగల్ హైవే ప్రక్కనే అనువైన వసతులతో ఆహ్లాదకరమైన వాతావరణంలో food court cum relaxation point, అనుభవజ్ఞులైన చెఫ్లతో అనేక రకాల వంటకాలతో మీకు స్వాగతం పలకడానికి ముస్తాబవుతున్న the Fort food court, Warangal to Hyderabad bypass road, Bhuvanagiri, Telangana. Contact nine four nine four zero seven triple three five, nine four nine four zero seven triple six five.